ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే పదిహేనవ తేదీ నుండి మరలా జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహాలని చాలా మనస్ఫూర్తిగా స్వీకరించి వారి యొక్క మనసుని ఆ గ్రహ ప్రేరితం ద్వారా pin to point pin to pin పాయింట్ని అనుసరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి ముప్పై నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా ఆరు నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిపారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిపారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాల్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకి ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ ఈ నెల అంటే ఈ నెలలో మే పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ ఆ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ ఈ గ్రహాలన్నింటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే పదిహేనవ తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నారు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే పద్దెనిమిదవ తేదీన దాదాపుగా ఒకటిన్నర సంవత్సరాలు అనగా పద్దెనిమిది నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోను ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు. కొంతమంది రాశులకి ఇప్పుడు ఈ రాహుకేతువుల వలన దోషము, మరికొంతమందికి చక్కగా విముక్తి కలుగుతున్నాయి. అవి ఏవే రాశిలో కూడా ఆల్రెడీ మీ అందరికీ కూడా కొన్ని వీడియోల ద్వారా పరిచయం చేశారు ఎంతోమంది జ్యోతిష్కులు. మరి వీర వీరిద్దరూ కూడా మే పద్దెనిమిదవ తేదీన రాహువు కుంభరాశిలోకి, అట్లాగే కేతువు ఆ సింహరాశిలోకి చక్కగా ప్రవేశాన్ని చేస్తున్నారు. మరి గురువు అయిపోయింది, రాహు అయిపోయింది, కేతు అయిపోయింది. అసలు సిసలైనటువంటి గ్రహము చాలా కోపావేశము, భూమిపుత్రుడు, ప్రతి మనిషికి ఆ ఏదైతే ఉండకూడదో కోపము, ఆవేశము ఇవన్నీ ఏవైతే ఉండకూడదో అవన్నీ ఉన్నటువంటి పుష్కలంగా ఉన్నటువంటి గ్రహం మంగళుడు, అట్లాగే కుజుడు, అంగారకుడు అంటారు. ఈయన జూన్ ఆరో తేదీన అయిపోయి ఏడో తేదీన ఆ నీచ స్థితి అయినటువంటి కర్కాటక రాశిలో నుంచి చక్కగా సింహరాశి మిత్రక్షేత్రమైనటువంటి అగ్నితత్వపు రాశి అయినటువంటి మిత్రక్షేత్రంలోకి అడుగు పెడుతున్నాడు. ఎవరితో ఉంటాడు ఆయన? కుజవత్ కేతువు అంటారు. యాక్చువల్లీ ఆ కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతువు ఇస్తాడు అని చెప్పి మనకి శాస్త్ర ధర్మం. మరి వీళ్ళిద్దరూ కలుస్తున్నారు కుజకేతువులు సింహరాశిలో. సామాన్యమైనటువంటి యోగము కాదండి, మహా అవయోగంగా చెప్పుకోవాలి ఈ యొక్క కుజకేతువుల యొక్క కలయిక. అట్లాగే శని రాహువులు కలిసి ఉన్నటువంటి వారు కాస్త రాహువు విడిపోతున్నాడు, కొంతవరకు అది ప్రపంచానికి క్షేమము. అట్లాగే కొన్ని రాశుల వారికి కూడా క్షేమప్రదము అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కుజుడు జూన్ ఏడవ తేదీన కేతువుతో కలిసి సింహరాశిలోకి వచ్చినప్పుడు కొన్ని రాశుల వారికి, ముఖ్యంగా మేషము, వృశ్చికము లగ్నముగా ఉన్న వాళ్ళకి, రాశులుగా ఉన్నటువంటి వారికి, అట్లాగే ఆ ఎవరికైనా సరే ఆ కుజుడు యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాధిపతి అయినటువంటి మరి అధిపతి కుజుడు కాబట్టి ఈ కుజుడుకి కుజుడు కేతువు కలిసినటువంటి ప్రభావం వారి మీద ఉంటుంది. అట్లాగే ఎవరికైతే వారి యొక్క జన్మజాతకంలో కుజ మహర్దశ కానీ కుజ అంతర్దశ కానీ నడుస్తుందో వారికి కూడా కొన్ని అవాంతరాలు, ఇబ్బందులు కలగటానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా సర్పగ్రహ దోష నివృత్తి కోసము, అంటే కుజుడు కేతువు అటు రాహువు, రాహుకేతువులకి కుజుడికి అస్సలు పడదు కాబట్టి కంపల్సరీ ఇంకా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలకి దారి తీసేటటువంటి అవకాశం ఉంది. ప్రపంచ క్షోభం కూడా కలగటానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు అట్లాగే దేశాధ్యక్షులకి ఇది ఒక గండంగా కూడా మనం భావించాలి. అయితే ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం, అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా ఆ జూన్ ఆ ఏడో తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదో తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ పదిహేడో తేదీ నుండి ఆ జూన్ ముప్పయో తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో ఆ దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ, అవాంతరాలు కానీ, అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి స్వ సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ, యుద్ధాలు కానీ, ఈ భయ ప్రకంపనాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి ఆ రా రాజదండనలు, అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి ఆ మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి ఆ సింహరాశిలో కుజకేతువులు, ఆ కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు ఆ శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో ఏడో తారీఖే బయటకు వచ్చేసాడు, మే ఏడో తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే థర్టీ ఫస్ట్ అంటే మే ముప్పై ఒకటో తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి ఆ సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. వృషభ రాశి. వృషభ రాశి వారికి మే పదిహేనవ తేదీ నుండి జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా సూర్యుడు సొంత రాశిలో ఉండటం వలన ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కొంత ఆ ఎన్నో పరిస్థితులు, ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అనుకున్నటువంటి సమయంలో ఎవరైనా బంధువులకి గనక ధనము ఇచ్చుంటే వారి నుంచి రాకపోగా వారి నుంచి మాట పడేటటువంటి పరిస్థితి ఎదురవటం, దాని ద్వారా మీరు లేనిపోని తలకాయ నొప్పి పెట్టుకున్నాను రా నాయనా అని చెప్పి బాధపడటం, అట్లాగే ముఖ్యంగా తండ్రి తరపు బంధువులకి ధనం ఇవ్వటం ద్వారా మధ్యలో తండ్రి ఇంటర్ఫీర్ అవ్వటం, ఆయనతో కొంత మాట మాట పెరిగి చివరికి బంధువుల వలన సమస్యలు తండ్రి కొడుకుల మధ్య, అది ఎవరైనా కావచ్చు, తండ్రి అయితే జాతకరీత్యా లేకపోతే కొడుకైతే, వారిరువురి మధ్య అనుసంధానం తగ్గుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా తండ్రి కొడుకుల బంధం చాలా చాలా గొప్పది. వేరే వాళ్ళ గురించి ఎప్పుడూ కూడా తండ్రి కొడుకులు గొడవ పడకూడదు. అనుకూలంగా కుటుంబంలో కనుక అనుకూలమైనటువంటి పరిస్థితులు మనం క్రియేట్ చేసుకున్నట్లయితే ఎటువంటి పరిస్థితులు మనకి ఎదురొచ్చినా సరే ఎదుర్కొనే స్వభావం మనకు ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏదైనా వ్యాపార నిమిత్తమై తండ్రి కానీ కొడుకు కానీ ఎవరో ఒకళ్ళు ఈ వృషభ రాశి వారు ధనం మాత్రం అంతర్గతంగా తెలియకుండా ఎవరికైనా సరే పెట్టి ఉన్నట్లయితే అది నష్టపోయే పరిస్థితులు ఎదురవుతాయి. జాగ్రత్తగా ఉండాలి. పైత్య ప్రకోపం ద్వారా సరైనటువంటి తిండి సమయానికి తినకపోవటం ద్వారా ఇంట్లో బయట తిండ్లు తినడం ద్వారా, లేకపోతే స్నేహితులతో కానీ కొత్తగా పరిచయం అయ్యారని అక్కడికి పోయి భోజనశాలలో ఇక్కడ తినటం వలన ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వృషభ రాశి వారికి బ్రహ్మాండంగా ఉందనేది తర్వాత విషయం, కొన్ని గ్రహాల వలన కలిగేటటువంటి పరిస్థితులు. కానీ ఇప్పుడు అసలైనటువంటి మహారాజు అయినటువంటి కుజుడు అంటే ఆ క్షత్రియులకి, అట్లాగే ముఖ్యంగా మిలిటరీ వాళ్ళకి, ఆ పోలీసులకి ఇది ఒక రకమైనటువంటి పరీక్షాకాలంగా చెప్పుకోవచ్చు వృషభ రాశి వారికి. ఎందుకంటే చతుర్థ స్థానంలోకి ఈ కుజుడు కేతువుతో కలిసి ఉండటం అనేటటువంటిది చాలా కష్టమైనటువంటి పరిస్థితి. వీరు ఇంటిని ఇంటికి వద్దాం అనుకుంటారు దూరం నుంచి, కానీ రాలేని పరిస్థితి. ముఖ్యంగా విద్యార్థులకి ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. వారు అనుకున్నటువంటి విద్యలో రాణింపు సాగకపోగా రాసినటువంటి ప్రతి ఎగ్జామ్స్లో ఏదో ఒక ఎదురు చిక్క ఎదురు చుక్క అంటే ఎదురయ్యేటటువంటి పరిస్థితుల వలన గృహంలో వీరికి అట్లాగే తల్లి అంటే గబాలన తల్లులు అరుస్తూ ఉంటారు, తొందరపడి ఆ పనులు చేయకండి. కుజకేతువుల యొక్క కలయిక వలన చదువులో వృషభరాశి వారికి ఆటంకాలు వస్తాయి. గృహంలో గృహ వాతావరణం చెడుతుంది. దాని ద్వారా తండ్రి ప్రకోపవితం ప్రకోపవితం అయ్యి ఆ లేనిపోని మాట మాట పెరిగి కుటుంబంలో ఒక రకమైనటువంటి అలజడి కలగడానికి అవకాశం ఉంటుంది. ఆ అన్నదమ్ముల మధ్య గొడవలు ఒక తారాస్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించాలి. గ్రహస్థితులు బాగాలేనప్పుడు మాత్రమే మనం వాటిల్ని తెలుసుకొని వాటిల్ని బాగుపరుచుకోవడానికి ఈ పూజల కన్నా ముందు మన యొక్క మనసుని ప్రేరితం చేసుకోవాలి. ఎందుకంటే గ్రహాలన్నీ మన మనసు మీద మాత్రమే ప్రభావితం చూపిస్తాయి కాబట్టి మన మానసిక కండిషన్ని ముందు మనం ప్రో చక్కగా ఉంచుకోవాలి, ఉత్సాహంగా, లేకపోతే కండిషనల్గా ఉంచుకోవాలి. అది కూడా మనకి శక్తి సరిపోకపోతే అప్పుడు మాలాంటి గురువుల్ని ఆశ్రయించి ఏ ఏ గ్రహాలకి ఏ ఏ జపాలు, పూజలు, హోమాలు లేకపోతే అభిషేకాలు చేయించుకోవాలనేటటువంటి విషయాన్ని మాత్రమే మీరు చేసుకోవాలి. ముఖ్యంగా వృషభ రాశి వారికి బుధుడు, శుక్రుడు ఇరువురు కూడా పన్నెండో స్థానంలో ఉండటం ద్వారా అకాల భోజనం వల్ల ఇబ్బందులు, అట్లాగే ఆర్థిక పరమైనటువంటి విషయంలో కొంత సంక్షోభం కలిగే అవకాశం ఉంటుంది. పెద్ద గ్రహాలైనటువంటి గురుడు మారడం ద్వారా ఆర్థికంగా వ్యాపారంలో వృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. వీరు మాట్లాడే మాట వలన వీరికి అప్పులు కూడా తొందరగా పుడతాయి. అట్లాగే ఏదైనా గొడవలు ఉన్నట్లయితే కుటుంబంలో అవన్నీ కూడా సమసిపోయి ఈ గురువు అంటే పెద్దవాళ్ళు ఎవరో ఒకళ్ళు తండ్రి కానీ లేకపోతే గురు సమానులు కానీ ఎవరైనా కుటుంబంలో ఇంటర్ఫీర్ అయ్యగలిగితే కనుక బంధువుల్లో ఎవరైనా పెద్దవాళ్ళు వీళ్ళ కుటుంబంలో ఎప్పటి నుంచో కార్చిచ్చులా ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఆ పరిసమాప్తవుతాయి. కుటుంబంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, ఎప్పుడూ చూడనటువంటి ధనాన్ని వీరు చూసేటటువంటి అవకాశము గురుడు వలన. అట్లాగే ఈ యొక్క వృషభ రాశి వారికి యోగకారకుడైనటువంటి శని చూడడం ద్వారా, తన యొక్క తృతీయ దృష్టితో చూడడం ద్వారా చక్కటి ఆర్థిక లావాదేవీలు ఉంటాయి. ముఖ్యంగా వీరు చేసేటటువంటి వృత్తి వ్యాపారాల యందు చాలా వృద్ధి ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితి చక్కగా కనిపిస్తోంది. ఆకస్మికంగా ధనము దూర ప్రాంతాల నుంచి తండ్రి వలన కానీ, గురు సమానుల ద్వారా కానీ, లేకపోతే పుత్ర సంతానం ద్వారా కానీ ఆర్థికంగా వీరికి లాభపడే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఏదేమైనా సరే విద్యార్థులు మాత్రము సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. విద్యార్థుల కోసము లేదా గృహంలో ఏదైనా గొడవలు జరిగితే వారు ఈ కుజరాహువులకి, అట్లాగే పదవ స్థానంలో ఉన్నటువంటి రాహువు ఆయన కొన్ని సమస్యలను అంటే అనుకున్న కార్యక్రమాల్లో అభీష్టాలు సిద్ధించక ప్రయాణాలందు కానీ, ఉద్యోగంలో ప్రమోషన్ల పరంగా కానివ్వండి, ఎంత కష్టపడ్డా ఎక్కడో అక్కడ చిన్న వెలితి కనబడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి గ్రహము ఏదో నక్షత్రంలో ఉంటుంది. ఆ నక్షత్రాలు సరిగ్గా అధిపతులు సరిగ్గా లేకపోతే మనకి బాగున్నట్టు అనిపిస్తున్నా కూడా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి వృషభ రాశి వారు. ముఖ్యంగా గణపతి ఆరాధన, ఓం గం ఓం అనేటటువంటి మంత్రాన్ని కానీ, లేదా గణపతి అష్టోత్తరాన్ని కానీ, షోడశనామాలతో కానీ గణపతిని గరికతో అర్చించండి. కొబ్బరి నూనె నిత్యము తలకు రాసుకోవడం ద్వారా కూడా బుద్ధి వికసిస్తుంది. కొన్ని వచ్చేటటువంటి జీర్ణక్రియ లోపాలు అంటే జీర్ణక్రియలో జీర్ణాశయంలో కొన్ని ఏలిక పాముల వలన, లేకపోతే ఆ కొన్ని అనారోగ్యపరమైనటువంటి అజీర్తి వలన గ్యాస్ ట్రబుల్స్ ఎక్కువయ్యే పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే హృదయపరంగా కూడా కొన్ని ఇబ్బందులు వీరిని ఇబ్బంది పెట్టడానికి ఉంటాయి. ముఖ్యంగా బండ్ల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త పడుతూ వెళ్ళండి. తొందరపడటం కానీ, లేకపోతే పిచ్చి ప్రేలాపనలతో వెళ్ళటం ద్వారా కానీ, లేకపోతే ఇలా చేయటం ద్వారా కొన్ని యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త పడటం మంచిది. కాబట్టి వెళ్ళేటప్పుడు ముందు గణపతిని ప్రార్థన చేసుకుని బయటికి వెళ్ళండి. ప్రయాణాల యందు అతి జాగ్రత్త చాలా అవసరము. అట్లాగే ఆకస్మికంగా బిజినెస్ అంటే వ్యాపారం చేసే వాళ్ళకి ఆకస్మికంగా కొంత కంఫర్ట్నెస్ తగ్గి మాటా మాట అనుకొని బిజినెస్లో నష్టపోయే అవకాశాలు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరికి చతుర్థము, అట్లాగే వృత్తిక వృత్తిపరంగా అంటే ఉద్యోగాలు చేసే వాళ్ళకి కుజరాహు కేతువుల సమ్మేళనం మంచిది కాబట్టి కాబట్టి కాస్త వీరు ఆ సర్పగ్రహ దోష ప్రభావాన్ని తగ్గించుకోవడానికి కుజగ్రహ జపాలని, అట్లాగే రాహుకేతువుల యొక్క జపాలని చేయించుకుంటూ సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు కానివ్వండి, లేకపోతే ఆ సర్పసూక్త జపాదులు కానివ్వండి, ఇన్ని రోజులను పెట్టుకొని చేయించుకోవడం ద్వారా మీకు కలిగేటటువంటి కొన్ని విఘ్నాలు, ఆటంకాలు, కోపావేశాలు, లేకపోతే బిజినెస్ల్లో కొంత ఆ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈ గ్రహాల వలన వస్తాయి. పెద్ద గ్రహాల వలన లాభం కలిగిన వీళ్ళు ఒక నెల రెండు నెలలు ఉంటారు కాబట్టి ఈ రెండు నెలల కాలంలో ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త పడటం చాలా మంచిది. ముఖ్యంగా సూర్యారాధన, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని నిత్యము ఆరాధించడం ద్వారా శిరోవేదనలు కానీ, జీర్ణాశయం లోపాలు కానివ్వండి, లేకపోతే విద్య యందు ఆటంకాలు లేకుండా ఆరోగ్యము బాగుండటానికి అవకాశం ఉంటుంది. సెన్సెక్స్ కానీ షేర్స్లో కానీ చక్కటి లాభాలు పొందటానికి ఆదిత్య ఆదిత్యుణ్ణి పట్టుకొని చక్కగా సూర్యారాధన చేయడం ద్వారా చక్కటి ధనప్రాప్తి కలగటానికి, బుద్ధి వికాసం కలగటానికి, మీరు మాట్లాడే ప్రతి మాట పక్కకి పోకుండా చక్కటి ఆనందమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి లాభాలు కలగజేయటానికి, ముఖ్యంగా ప్రేమించేటటువంటి కొంతమంది ప్రేమికులకి కొన్ని అగాధాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ముందు ముందు అవి మళ్ళీ చక్కగా పురపత్సాలన్నీ తీరిపోయి అనుకూలమైనటువంటి వాతావరణం కూడా కలిగే అవకాశం ఉంటుంది. ఓం గం గణపతయే నమః. వీక్షించేటటువంటి అందరికీ కూడా ఒక శుభార్థమై ఒక విషయాన్ని తెలియచేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ యొక్క అంతరిక్షంలో గ్రహాలను వేధించేటటువంటి రాహుకేతువులు ఈ యొక్క మే పద్దెనిమిదవ తేదీన కుంభరాశిలోకి రాహువు, సింహరాశిలోకి కేతువు ప్రవేశిస్తూ జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కుజుడు కేతువుతో కలిసి ఇక్కడ కుజ కేతు రాహు యొక్క ప్రభావం ముఖ్యంగా అన్నదమ్ముల యొక్క విషయపరంగా కానివ్వండి, లేకపోతే కొంతమంది రాసుల వారికి వారి యొక్క భావాల రీత్యా సంతానం మీద, ముఖ్యంగా ఈ యొక్క కుజకేతు రాహు యొక్క ప్రభావం సత్సంతానం మీద, కోపావేశాలు ఎక్కువగా ఉన్నటువంటి వారి గురించి, అట్లాగే ఆ సంతాన ప్రాప్తి గురించి, ఆ ఉద్యోగ విషయం, లేకపోతే రియల్ ఎస్టేట్స్కి సంబంధించిన వాళ్ళకి, లేకపోతే మిలిటరీ పోలీస్ వ్యవస్థల్లో పనిచేసేటటువంటి ఎవరైనా సరే ఉద్యోగస్తులకు కానివ్వండి, అట్లాగే క్షురకర్మలు అంటే ఎవరైతే ఈ బ్యూటీషియన్స్ మెన్స్ ఫర్ సెలూన్ అని ఉంటాయి వారికి కానివ్వండి, అట్లాగే శస్త్రచికిత్సలు చేసేటటువంటి డాక్టర్లకు సంబంధించి అన్నదమ్ముల సమస్యలు ఉన్నటువంటి వారు, పిత్రార్జితం మాత్రార్జితం ఉన్నటువంటి వారికి ముఖ్యంగా జాతకంలో కూడా కాలసర్ప యోగ దోషం, వివాహం కానటువంటి యువతీ యువకులు ఎవరికైనా సరే సౌభాగ్య దోషం ఉన్నటువంటి వారికి, ఆ ఈ కుజ కుజుడి వలన ఎవరైతే ఆ ఇబ్బందులు పడుతున్నారో వివాహం కానటువంటి వారు కానివ్వండి, అట్లాగే ఆ ఉగ్రంతో ఎప్పుడూ కోపము ఆవేశంతో ఉన్నటువంటి వారు, కొట్లాటికి దిగేటటువంటి వారు, వీరందరికీ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. కాబట్టి ఈ కుజరాహు కేతువుల యొక్క సమన్వయం గురించి ఈ నలభై ఒక్క రోజులు శ్రీమాతా జ్యోతిషాలయ పీఠం మా యొక్క పీఠంలో ఈ యొక్క సర్పదో కుజరాహు కేతువులకి జపం ఆచరిస్తూ నిత్యము కూడా ఆరు సార్లు సర్పసూక్త జపాన్ని ఆచరిస్తూ వీరి యొక్క ఉపశమనార్థమై ఈ నలభై ఒక్క రోజుల్లో తమిళనాడులో ఉన్నటువంటి ఆరు క్షేత్రాలు, సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శనం చేసుకొని ఎవరైతే గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క పేరు నమోదు చేసుకుంటారో వారందరి పేర్ల మీద ఆ యొక్క క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఈ గ్రహాలకి సంబంధించి జపము, అట్లాగే సర్పసూక్త జపాన్ని ఆచరించి చివర్లో ఇక్కడ సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని నవగ్రహ హోమంతో పాటుగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది ఏర్పాటు చేసి ఆ ఆ యొక్క భస్మాన్ని, ఆ యొక్క కంకణాలు ఏదైతే వెళ్ళొస్తామో ఆ ఆరు క్షేత్రాల్లో పూజ చేయించినటువంటి కంకణాన్ని కూడా ఆ మీకు అందజేసేటటువంటి ప్రయత్నము నేను చేస్తాను. కాబట్టి జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ నలభై ఒక్క రోజులు కూడా ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క దోష పరిహారార్థమై కొంతమంది ముఖ్యంగా మేషరాశి, వృషభ రాశి, కర్కాటక, సింహ, కన్యా, అట్లాగే మకర, కుంభరాశి వారు, ఈ రాశుల వారు దయచేసి సంప్రదించండి. మీకు సంబంధించినటువంటి గోత్ర నామాదులు, మీ యొక్క నక్షత్రాదులు, అట్లాగే మీకు నడుస్తున్నటువంటి దశ అంతర్దశలు ఎవరైనా కుజరాహు కేతువుల దశలు ఉన్నట్లయితే తప్పనిసరిగా నన్ను సంప్రదించండి. దానికి తగ్గ పరిహారాన్ని ఆచరించండి. ఓం స్కందాయ నమః.